Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో టేస్టీగా టమాటా కొత్తిమీర పచ్చడిని సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు నువ్వులను తీసుకోవాలి. నువ్వులు హెల్త్కి చాలా మంచిదండి. మీరు కావాలంటే నువ్వులకు బదులు పల్లీలనైనా తీసుకోవచ్చు. నువ్వులు అనేవి ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తుంది, అందుకే నేను ఇక్కడ నువ్వులను తీసుకున్నాను. ఇలా నువ్వులను సన్నని మంటపై చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా నువ్వులను వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ స్పూన్ ఆయిల్ని వేసుకొని, నేనైతే ఇక్కడ పది నుంచి పదిహేను పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. మీరు ఎంతైతే కారం తింటారో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నప్పుడు జాగ్రత్త అండి, అవి మొహంపై చిట్లుతాయి, చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. అదే పచ్చిమిర్చితో పాటు రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని చక్కగా వేయించుకొని ఆ రెండింటిని కలిపి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేయించుకున్న పచ్చిమిర్చి కరివేపాకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐదు టమాటాలను తీసుకున్నాను. ఆ ఐదు టమాటాలను సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకున్నాను. ఇలా టమాటాలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని యాభై శాతం మగ్గించుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న ఒక కట్ట కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పక్కన పెట్టుకుందామండి. ఇది చల్లారేంత వరకు మనము ముందుగా నువ్వులను గ్రైండ్ చేసుకుందాం. రోలులో చేసిన మిక్సీలో చేసిన సేమ్ ప్రాసెస్ అండి. నా దగ్గర రోల్ లేదు, అందుకే నేను మిక్సీలో చేస్తున్నాను. ముందుగా నువ్వులను గ్రైండ్ చేసుకోవాలండి. అవి మెదగడానికి టైం పడుతుంది, అందుకే ముందుగా నువ్వులను మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం ఆల్రెడీ చల్లారబెట్టుకున్న టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చిని వాటితో పాటు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను మరియు సరిపడా ఉప్పును వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ పచ్చి శనగపప్పును వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా మూడు వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని సన్నని మంటపై మంచిగా వేయించుకొని దాంట్లో చిటికెడు పసుపును వేసుకోవాలండి.
ఇలా అన్నిటినీ వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కొత్తిమీర పేస్ట్ని వేసి ఒక నిమిషం పాటు నూనెలో మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. మీరు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.